Siddipet జిల్లా జగదేవపూర్ మండలం వట్టిపల్లి గ్రామంలో నూతన రేషన్ కార్డులను గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి, గ్రామ మాజీ సర్పంచ్ రజిత రాజేందర్ రెడ్డి, కొండపోచమ్మ డైరెక్టర్ రామరెడ్డి, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి లబ్ధిదారులకు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి పంపిణీ చేశారు.
గ్రామంలో ఈనాటి కార్యక్రమాన్ని పురస్కరించని తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాపాలన ఆధ్వర్యంలో రేషన్ కార్డుల పంపిణీ చేయడం జరిగింది. అందులో వట్టిపల్లి గ్రామానికి యాడింగ్ ప్లస్ కొత్త కార్డులు 143 రావడం జరిగింది. గత 10 సంవత్సరాల గత పాలకుల హయాంలో ఒక్క రేషన్ కార్డు రాలేదు. కానీ ఈ ప్రభుత్వ హయాంలో 143 కార్డులు రావడం, మన మండలంలో అత్యధికంగా వట్టిపల్లి గ్రామంలోనే రావడం గ్రామస్తులు అందరి తరపున మరియు మహిళా మండలి అందరి తరపున ఈ సంతోషం హర్షం వ్యక్తం చేస్తున్నాను. అలాగే ఒక రేషన్ కార్డులు ఒకటే కాదు, ఆనాడు మన ఇందిరాగాంధీ ప్రభుత్వంలో వచ్చిన ఇందిరమ్మ ఇండ్లు, మళ్ళీ ఈనాటి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ప్రభుత్వంలో వచ్చిన ఇందిరమ్మ ఇండ్లే మన ప్రతి పేదవానికి ఇందిరమ్మ ఇల్లు హక్కు అనే విధంగా మన గవర్నమెంట్ చేయగలుగుతుంది. దీన్ని ప్రతి ఒక్క వ్యక్తి పార్టీలకు అతీతంగా హర్షించదగ్గ విషయమే. అలాగే ఇప్పుడు ఇంకా కొన్ని పథకాలు కూడా ఉన్నాయి. ఫ్రీ బస్సు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఉచిత విద్యుత్ కానీ, సన్న బియ్యం కానీ, రుణమాఫీ కానీ, మళ్ళీ ఆహార భద్రత విషయంలో కానీ, ఇట్లాంటి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరి ఉద్యోగ అవకాశాలు కూడా మనకి రాబోయే స్థానిక సంస్థల
గ్రామంలో ఆల్రెడీ మాకు ఈ 2 నెలలలో కనీసం 2 లక్షల రుణమాఫీ వరకు, అలాగే విద్యుత్ కరెంటు బిల్లు జీరో దానికోసం, రెండోది రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, గ్యాసు 500కే, రెండోది బస్సు, ఉచిత బస్సు అవి విజయవంతంగా కొనసాగినాయి. కొంతమంది దీనిలో ఏదో అదిగా అట్లాగే ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు చేసిండ్రు. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని గ్రామస్తులను కోరుకుంటూ రేపు వచ్చే లోకల్ ఎలక్షన్లలో సుధా మన కాంగ్రెస్ పార్టీ లోకల్ పార్టీలలో సుధా గెలిపించగలరు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ముందుగా గ్రామంలో 143 రేషన్ కార్డులు రావడం జరిగింది. అలాగే 50 ఇండ్ల వరకు, దాదాపు 50 ఇండ్ల వరకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. గత 12 సంవత్సరాల పల ఇండ్లు లేవు, రేషన్ కార్డులు లేవు. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇండ్లు వచ్చినాయి, కాంగ్రెస్ రేషన్ కార్డులు వచ్చినాయి, ఫ్రీ బస్సు, కరెంటు, ఉచిత కరెంటు, ఇట్లాంటి మొదలైన సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి.